Hey guys, welcome back to YouTube channel. Hope all are doing great. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మీ ముందుకు ఇంకో బ్లాగ్తో వచ్చేసాను. అదేంటంటే మా ఏరియాలో మహాత్మా గాంధీ మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్, బైరాపేట, తిరుపతి. సో అక్కడ సంక్రాంతి సంబరాలు జరుపుతున్నారనమాట. సో మనం కూడా అక్కడికి వెళ్ళి అక్కడ ఏమేమి చేస్తున్నారు అనేది మనం కూడా చూద్దాం ఈరోజు. So let's get into the video. See you there.
So నేనైతే ఇక్కడికి వచ్చేసాను. మా హౌస్ నుంచి ఒక three to four minutes travel time అనమాట, అంతే, చాలా దగ్గరే మా హౌస్కి. నేను వచ్చే టైంకి ఇంకా అక్కడ వర్క్ చేసే టీచర్స్ అందరూ అమ్మవారిని రెడీ చేసి తీసుకొస్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ తీసుకొచ్చి కొంచెం అరేంజ్మెంట్స్ అవి ఉంటాయి కదా, సో ఇంకా అవన్నీ చేస్తూ ఉన్నారు. అమ్మవారిని అయితే చాలా బాగా రెడీ చేశారు. సో ఇంకా అలా తీసుకొచ్చి అక్కడ పెట్టేశారు. ఇంకా కొంచెం కింద అవన్నీ టేబుల్స్ అవి వేయాల్సి ఉంది, బట్ పిక్స్ అవి తీసుకుంటా ఉన్నారు అక్కడ టీచర్స్ మెమరీగా. నిజంగా అమ్మవారు అయితే చాలా బాగున్నారు, చాలా బాగా డెకరేట్ చేశారు. నాకైతే చాలా బాగా నచ్చారు అమ్మవారు. అండ్ నెక్స్ట్ ఇంకా అక్కడ భోగి మంటలు వేయడానికి కట్టెలు అవి రెడీగా పెట్టున్నారు, అందరూ వెయిట్ చేస్తున్నారు అనమాట. ఇక్కడంతా కొంచెం సింపుల్గా డెకరేషన్స్, చెరుకుగడలు అవన్నీ పెట్టి చేస్తున్నారు. ముగ్గుల పోటీ కూడా జరిగింది అక్కడ మార్నింగ్, బట్ నేను ఆ టైంకి వెళ్ళలేకపోయాను. ఇక్కడ వీళ్ళందరూ తొక్కేశారు కూడా దాన్ని. ఇక్కడైతే పొంగల్ పెడుతున్నారు టీచర్స్ వాలంటీర్స్ కలిసి. ఇక్కడ వచ్చి గంగిగోవు అనమాట, రెండు తీసుకొని వచ్చున్నారు. ఇంకా పిల్లలందరూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు చూసి. ఇక్కడ వీళ్ళందరూ వెయిటింగ్ ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందో అని. సో ఇంకా మా పెద్దనాన్న వచ్చున్నారు, రిసీవ్ చేసుకోవడానికి మా డాడీ వెళ్ళున్నారు. ఇక్కడ ఇంకొంచెం డెకరేషన్స్ అవి చేసి కింద టేబుల్స్ అవి వేసి దీపాలు అన్నీ పెట్టున్నారు. చూసారా అమ్మవారు ఎంత చాలా బాగున్నారు, చాలా చక్కగా ఉన్నారు. ఇంకా అందరూ ఫొటోస్ వీడియోస్ అనమాట తీసుకుంటూనే ఉన్నారు. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు అండ్ ఈగర్గా వెయిట్ కూడా చేస్తున్నారు ఎప్పుడెప్పుడు స్టార్ట్ అవుతుందా అని. సో ఇంకా ఆ పిల్లలందరూ పైన ఉన్నారు. ఇంకా మైక్లో అనౌన్స్ చేసి కిందకు పిలిపించేశారు వాళ్ళేమో. కాకపోతే ఇక్కడ ఇంకా స్టార్ట్ కూడా అవ్వలేదు, పాపం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అనమాట.
చాలా బాగున్నది చూడడానికి కూడా. హాఫ్ శారీస్, ట్రెడిషనల్ వేర్ చాలా బాగుంది. సో ఇంక ఇక్కడ స్టార్ట్ చేశారు పూజ అనేది. టెంకాయ కొట్టారు, హారతిస్తున్నారు. సో ఇంకొకరి తర్వాత ఒకరు వెళ్ళి హారతి ఇచ్చి టెంకాయ కొట్టడం, దండం పెట్టుకోవడం అలా అంతా జరిగింది. వీడియో కొంచెం షేక్ అవుతూ ఉంటుంది, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ మా డాడీ వచ్చారు. సో మా డాడీ కూడా ఇంకా టెంకాయ కొడుతున్నారు అక్కడ. అండ్ వీళ్ళైతే ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నారు పాపం. కొంచెం డిలే అయింది పూజ స్టార్ట్ అవ్వడానికి. ఆలోపే కొంతమంది వెనకాల గాలిపటాలు కూడా ఎగరడం స్టార్ట్ చేశారు అప్పుడే. సో ఇక్కడైతే కొంచెం ఇంటర్వ్యూస్ అవి జరుగుతూ ఉండింది. టీవీ ఛానల్స్ వాళ్ళు కూడా వచ్చినారు ఇక్కడికి. అండ్ ఇక్కడ చూడండి, ఆల్రెడీ అంతా తొక్కేశారు కూడా పాపం వాళ్ళు కష్టపడి ముగ్గులేస్తే. సో వీళ్ళైతే నేను వీడియో తీస్తూ ఉంటే అలానే చూస్తూ ఉన్నారు పాపం, ఏం చేస్తున్నానేమో అని. Finally the wait is over. ఇంకా పూజ అయితే అయిపోయింది. ఇంకా భోగి మంటలు వేస్తారు. ఇంకా గాలిపటం ఎగరేయడం స్టార్ట్ చేశారు. బాగానే ఎగురుతుంది అనుకునే లోపు అది మళ్ళీ కింద పడిపోతుంది. అండ్ ఇక్కడైతే నేను కొంచెం మంటలు ఎక్కువ వస్తున్నాయని దూరంగా వచ్చి వీడియో తీస్తున్నాను. అక్కడ ఉండే వాళ్ళైతే చాలా ఈగర్గా వెయిట్ చేశారు ఇంతసేపు, పాపం చాలాసేపు ఉన్నారు అక్కడే వెయిట్ చేస్తూ. సో ఫైనల్లీ భోగి మంటలు వేసేసారు. ఇంకా వీళ్ళు డ్యాన్స్ వేయడం స్టార్ట్ చేశారు. భోగి మంట చుట్టూ తిరగడం, తిరుగుతూ డ్యాన్స్ చేసుకోవడం అంతా చాలా బాగా ఉండింది. నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేశాను చూస్తూ.
మళ్ళీ కిరోసిన్ అవి పోసారనమాట, అంటే కొంచెం ఇదైపోయింది. సో అందరూ ఎంటీ అయ్యాక నేను మళ్ళీ అక్కడికి వెళ్ళాను, జస్ట్ ఊరికే అలా తిరిగాను నేను మా చెల్లి. అండ్ ఇక్కడ ఇంకో గాలిపటం. సో ఎంతమంది కింద పడిపోయింది కదా వాళ్ళే అనమాట. మళ్ళీ ట్రై చేసి ట్రై చేసి మళ్ళీ ఎగరేశారు. ఇంక ఇక్కడ హరిదాసులకి బియ్యం పోస్తారు కదా, సో అక్కడ ఉండే టీచర్స్ వాళ్ళిద్దరు స్టూడెంట్స్ అక్కడ. అండ్ ఇక్కడ తిరుపతి డిప్యూటీ మేయర్ భూమన అభినయ్ రెడ్డి గారు వచ్చున్నారు. సో చిన్నపిల్లలకి భోగి పండ్లు అవి పోస్తారు కదా, సో వాళ్ళందరినీ ఇంకా వరుసగా కూర్చోబెట్టి భోగి పండ్లు అవి పోస్తూ ఉన్నారు. సో వాళ్ళు కూడా ఇంకా ఎంత క్యూట్గా కూర్చున్నారో చూడండి. అండ్ నాకైతే కాఫీ ఒకటి ఇచ్చారు. సో కొన్ని ఛానల్స్ వాళ్ళు వచ్చున్నారు, వాళ్ళు ఇంటర్వ్యూస్ తీసుకుంటూ ఉన్నారు అక్కడ ఎలా జరిగింది ఏంటి ఏమని. సో మా డాడీ ఇంకా మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళైతే మళ్ళీ గ్యాదర్ అయిపోయారు ఇక్కడ. అండ్ కొంతమంది స్టూడెంట్స్ దగ్గర కూడా మాట్లాడిచ్చారు. అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు యాక్చువల్లీ. స్టార్ట్ చేశారనమాట. అండ్ మా డాడీ హరిదాసులతో వీడియో అండ్ ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. క్యూట్గా ఉన్నారు వాళ్ళు కూడా. అండ్ ఇక్కడ వీళ్ళు కొంతమంది స్టూడెంట్స్ సాంగ్స్ పెట్టమని చెప్పి డ్యాన్స్ స్టార్ట్ చేశారు. కొంచెం ఎంకరేజ్మెంట్ కూడా ఇచ్చారు అందరూ. కాకపోతే నేను ఆ సాంగ్ ఇక్కడ పెట్టలేను, కాపీరైట్ వస్తుంది అని. వీళ్ళైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఈ సంక్రాంతి సంబరాలు జరపడానికి మెయిన్ రీజన్ ఏంటంటే పద్ధతులు సాంప్రదాయాలు మర్చిపోతున్నారని వాళ్ళకి తెలియజేయడానికి ఇది జరుపుతున్నారు. అంటే ఇలా జరుగుతుంది, ఈ వేలో జరుగుతుంది అని చెప్పడానికి. ఇది యాక్చువల్లీ త్రీ ఇయర్స్ నుంచి జరుగుతుంది. నేను ఈ ఇయరే వెళ్ళాను. లాస్ట్ టూ ఇయర్స్ కంటే ఈ ఇయర్ ఎక్కువ మంది వచ్చారంట, నాకు తెలీదు, ఈరోజు చెప్తున్నారు అక్కడ. అండ్ ఇక్కడ వీళ్ళు మళ్ళీ వచ్చున్నారు.
అండ్ ఇక్కడ అమ్మవారిని ఒకసారి చూపిస్తాను చూడండి. అంతా అయిపోయినాక పూజలు అన్నీ. ఇంక ఇక్కడ టీచర్స్, స్టూడెంట్స్ అందరు కలిపి డ్యాన్స్ స్టార్ట్ చేశారు. అంటే భోగి మంటల చుట్టూ తిరుగుతారు కదా. సో డైరెక్ట్గా అయితే చాలా బాగా ఎంజాయ్ చేశాను నేను. అండ్ ఈ చిన్నపిల్లలు చాలా క్యూట్ ఉన్నారు. అంటే చాలా చిన్నపిల్లలు కూడా హాఫ్ శారీస్ వేసుకొని క్యూట్ క్యూట్గా ఉన్నారు. టీచర్స్ కూడా యాక్టివ్ పార్టిసిపేషన్ ఉండింది స్టూడెంట్స్తో పాటు. సో ఇంకా టీచర్స్ ఎంకరేజ్ చేశారనమాట స్టూడెంట్స్ని. అండ్ ప్రిన్సిపల్, హెచ్ఎం వీళ్ళందరూ కూడా జాయిన్ అయి ఉన్నారు. చాలా బాగుంది. ఈ మధ్య సంక్రాంతి అంటే జస్ట్ ఒక పండగలాగా అయిపోయింది. సో అలా కాదు ఇలా ఉంటుంది అని చెప్పడానికి ఇది కండక్ట్ చేశారంట. సో గాలిపటం ఇంకా ఎగురుతుంది.
సో సెలబ్రేషన్స్ అనేవి అలా జరిగింది, చాలా బాగా చేశారు కదా. సో నేను కూడా చాలా ఎంజాయ్ చేశాను అక్కడ. And hope you like the video. And చాలా వరకు మా వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, లైక్స్ కూడా రావట్లేదు. మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేస్తే మాకు కూడా కొంచెం ఎంకరేజింగ్ ఉంటుంది, మేము కూడా ఇంకా వీడియోస్ చేస్తాము interest. Hope you like the video. If you like the video, please do like, share and subscribe to our channel for more videos. See you in the next video. Bye.